చూశారుగా, ఆత్మహత్య చేసుకోవడానికి రెడీగా ఉన్న వీళ్ళ ముగ్గురు మంచి ఫ్రెండ్స్. కానీ వీళ్ళు ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్న కారణాలు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం.
నేను టెన్త్ ఫెయిల్ అయ్యాను. నా ముఖం మా అమ్మ మా నాన్నలకి ఎలా చూపించాలి? ఇలా బ్రతికే కన్నా చచ్చిపోవడం మేలు. సారీ అన్నయ్య, మిమ్మల్ని విడిచి వెళ్ళిపోతున్నందుకు. మళ్ళీ జన్మంటుంటే నీ చెల్లి కిందే పుడతాను. దేవుడా, నన్ను క్షమించు, నేను చచ్చిపోతున్నందుకు.
ఏంటే నువ్వు చేస్తున్న పని? నీకు చనిపోయేంత కష్టం ఏమొచ్చింది? అయినా నీకే కష్టం వచ్చినా మేమున్నామని మర్చిపోయావా?
నాకు వచ్చిన కష్టం మీతో చెప్పుకుంటే తీరేది కాదే.
కష్టం తీరకపోవచ్చు, బట్ ప్రతి ప్రాబ్లంకి ఒక సొల్యూషన్ అంటూ ఉంటుంది.
ఇందుకే నువ్వు దేని చనిపోదాం అనుకున్నావు?
నేను టెన్త్ ఫెయిల్ అయ్యాను. మా అమ్మకి నాన్నకి తెలిస్తే కొడతారు, ఊర్లో జనమందరూ నవ్వుతారు. ఆ అవమానంతో నేను బ్రతకలేను, అందుకే చనిపోదాం అనుకున్నాను.
అందుకని ఇలాంటి నిర్ణయం తీసుకుంటావా? మేము ఉన్నామని మర్చిపోయావా?
అమ్మా నీలు, ఫ్రెండ్స్ అంటే అమ్మా నాన్నకి కూడా చెప్పుకోలేని సమస్యనైనా పంచుకోవడానికి దేవుడిచ్చిన గొప్ప బంధం రా ఫ్రెండ్స్ అంటే. అలాంటిది మేమందరం ఉండగా నీకెందుకురా భయం?
మా అమ్మ మా నాన్న ఊరుకోరు.
ఒరే నీలు, అమ్మా నాన్న అంటే నీ శత్రువులు కాదురా. వాళ్ళు పడ్డ కష్టాన్ని నువ్వు పడకూడదని చెప్పి నీ భవిష్యత్తు కోసం రాత్రనగా పగలనగా ఆలోచిస్తూ నీ మీదే వాళ్ళు ప్రాణాలు పెట్టుకుని బ్రతుకుతుంటారు. అలాంటి వాళ్ళు నిన్ను కొడతారు తిడతారని నువ్వు ఇలాంటి నిర్ణయం తీసుకుంటే వాళ్ళు ఏమైపోతారు? నువ్వు ఫెయిల్ అయ్యావని తిట్టేది నీ భవిష్యత్తు ఏమవుతుందనే కానీ నువ్వంటే వాళ్ళకి ఇష్టం లేక కాదు. నువ్వు బాగా చదివి పెద్ద పొజిషన్లో ఉండాలని వాళ్ళ కోరిక. అందుకనే వాళ్ళు నిన్ను మందలిస్తారు. అలాంటి వాళ్ళని అర్థం చేసుకోవడం మానేసి ఇలాంటి పిచ్చి ప్రయత్నాలు చేయకు.
సారీ అన్నయ్య, నీ ఫెయిల్ అయిన బాధలో వాళ్ళ కోసం ఆలోచించలేదు.
సారీ మాకు కాదు, ఇంకొకసారి ఫెయిల్ అవనని మీ అమ్మ నాన్నకి చెప్పు.
ఓకే అన్నయ్య.
నువ్వంటే ప్రాణమని, నీతో నీ లోకమని, నీ ప్రేమే లేకుంటే బ్రతికేది ఎందుకని ఎవరికి చెప్పుకోను నాకు తప్ప, కన్నులకి కలలు లేవు నీరు తప్ప. నువ్వంటే ప్రాణమని, నీతో నీ లోకమని, నీ ప్రేమే లేకుంటే బ్రతికేది ఎందుకని ఎవరికి చెప్పుకోను నాకు తప్ప, కన్నులకి కలలు లేవు నీరు తప్ప.
ఓకే.
ఒరే సీను, ఏమిట్రా ఇది? ఏమిట్రా?
మనసు ఉంది, మమత ఉంది, పంచుకునే నువ్వు తప్ప. ఊపిరి ఉంది, ఆయువు ఉంది, ఉండాలనే ఆశ తప్ప. ప్రేమంటేనే శాశ్వత విరహం అంతేనా? ప్రేమిస్తేనే సుదీర్ఘ నరకం నిజమేనా? ఎవరిని అడగాలి నన్ను తప్ప, చివరికి ఏమవాలి మన్ను తప్ప. నువ్వంటే ప్రాణమని, నీతో నీ లోకమని, నీ ప్రేమే లేకుంటే బ్రతికేది ఎందుకని? వెంటొస్తానన్నావు, వెళ్ళొస్తానన్నావు, జంటై ఒకరి పంటై వెళ్ళావు. కరుణిస్తానన్నావు, వరమిస్తానన్నావు, కరువై మెడకు ఉరివైపోయావు. దేవతలోనూ ద్రోహం ఉందని తేలిపావు, దీపం కూడా దహిస్తుందని తేల్చావు. ఎవరిని నమ్మాలి నన్ను తప్ప, ఎవరిని నిందించాలి నిన్ను తప్ప. నువ్వంటే ప్రాణమని, నీతోనే లోకమని, నీ తోడే లేకుంటే బ్రతికేది ఎందుకని? ఎవరికి చెప్పుకోను నాకు తప్ప, కన్నులకి కలలు లేవు నీరు తప్ప.
చెప్పింది. జీవితంలో నన్ను ఎప్పుడు కలవద్దంది. తనే జీవితం, తను లేకపోతే నేను బ్రతకలేను.
ఏంటన్నయ్య, నన్ను ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దని బుద్ధి చెప్పి నువ్వేంటి?
నీది పరీక్ష, నాది జీవితం.
మన జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్య ఒక పరీక్షేరా. దాన్ని ఎదుర్కొని ఎలా పాస్ అవ్వాలని చూడాలే తప్ప సమస్యను చూసి భయపడకూడదు.
నా ప్రేమే నా జీవితం. ఆ ప్రేమ లేకపోతే నేనెందుకురా?
ఒరే అన్నయ్య, జీవితంలో ప్రేమ ఒక భాగమే కానీ ప్రేమే జీవితం కాదు. జీవితంలో ప్రేమ ఒక మధురానుభూతిలా ఉండాలే కానీ చేదు జ్ఞాపకంగా ఉండకూడదు. జీవితం చాలా విలువైంది. దాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ ఏదైనా సాధించి అందరికీ ఆదర్శంగా నిలవాలే కానీ ప్రేమ కోసం ఇలాంటి నిర్ణయాలు తీసుకోకు.
అన్నయ్య, జీవితంలో సాధించాల్సినవన్నీ వదిలి ఒక చేతకాని వల్ల చనిపోతావా? నేను కనీ పెంచిన తల్లిదండ్రులకు బాధ మిగిల్చి మొత్తం ప్రేమ లేకపోతే నేను బ్రతకలేను అనుకోవడం నీ మూర్ఖత్వం.
మన చేతి వేళ్ళలో ఒకటి తెగిపోతే ఇంకేమీ లేదు, అంతా అయిపోయింది అనుకోవడం ఎలా ఉంటుందో, ఒక అమ్మాయి ప్రేమించను అందని ఇక అంతా అయిపోయింది అనుకోవడం కూడా అలానే ఉంటుంది. చనిపోయే ముందు నేను ఎందుకు చనిపోతున్నానన్న ప్రశ్న వేసుకుంటే ఎవరూ ఆత్మహత్య చేసుకోర్రా.
సారీరా, నీ మాటలు నాకు చాలా ధైర్యాన్ని ఇచ్చాయి. ప్రేమే జీవితం కాదు కోసం నేను ఆలోచిస్తే జీవితంలో నేను ఇంకేం సాధించలేను. Thank you రా.
ఓకేరా, పద.
హలో ప్రకాష్, ఎక్కడున్నావురా?
సరదాగా నేను వినోదాలు చేను చూడడానికి వచ్చానురా.
అవునా, ముందే చెప్తే మేము వచ్చేవాళ్ళం కదరా. అక్కడ వినోద్ ఉన్నాడా?
ఉన్నాడురా, ఇప్పుడే మోటార్ వేయడానికి వెళ్ళాడు.
ఏంట్రా నీ వాయిస్ అంత డల్గా ఉంది?
ఏం లేదురా, ఏదో మనసు బాగోక చేను చూద్దామని వచ్చాను. సరేరా, ఉంటాను.
వీడేంటి ముందు సరదాగా చూడ్డానికి వెళ్ళానన్నాడు, ఇప్పుడేమో మనసు బోగోకంటున్నాడు.
హాయ్ రా సంతోష్, ఏం చేస్తున్నావు?
అదేంట్రా నువ్వు చేలోకి వెళ్ళలేదా?
లేదురా, నేను ఇప్పుడే ఊరి నుంచి వచ్చాను.
పద మీ చేను దగ్గరికి వెళ్దాం.
ఏంట్రా ఏమైంది?
పద బండెక్కు చెప్తాను. వాళ్ళకు కూడా ఫోన్ చేసి ఈ చేను దగ్గర రమ్మను.
సరేరా.
A B C D everybody, friend అంటే బెస్ట్ జోడి, అద్దమల్లే చూపుతాడే లైఫ్ లాంగ్ తోడు ఉండి. Early morning to late night, every second full time pass. ఎవరెన్ని వాగుతున్నా friend పక్కనుంటే చాలు హ్యాపీనెస్. ఫ్రెండ్షిప్ నవ్వుకైనా.
ఏంట్రా ఈ పని? ఏంటన్నయ్య, నువ్వే మాకు చెప్పు, నువ్వే చేస్తున్నావు.
ఏమైందిరా, నువ్వు ఇలాంటి పని చేస్తావని మేము అనుకోలేదు.
ఏంట్రా ఏమైంది? నీ బాధ మాకు చెప్పు, మేము ఉన్నాం కదా, మేము చూసుకుంటాం.
ఏంట్రా నువ్వు చూసుకునేది? నేను చాలా అప్పులు చేశాను. ఇంట్లోనూ బయట మనశ్శాంతి లేదు. బయటకు వస్తే అప్పుల దారిలో గొడవ చేస్తున్నారు. నీకేం తెలుసురా నా బాధ? నీకేమన్నా బాధ ఉంటే తెలుసును.
ఏంట్రా నాకు బాధ ఉంటే తెలుసునా? అసలు నా గురించి నీకేం తెలుసురా? మాది చాలా పేద కుటుంబం రా. మా వాళ్ళకి నేను ఒక్కడనే కొడుకుని. మా వాళ్ళు నన్ను చాలా ప్రేమగా పెంచారు. నాకు ఎండంటే ఏంటో కష్టమంటే ఏంటో కూడా తెలియకుండా పెంచారు. నేను ఒకటో తరగతి నుంచి ఏడో తరగతి వరకునే చదివాను. అంతకు మించి చదివించే స్తోమత కూడా మా వాళ్ళకి లేదు. నాకు ఒక అత్త కూతురు కూడా ఉంది. చిన్నప్పటి నుంచి కలిసే పెరిగాం. తనంటే నాకు చాలా ఇష్టం. మా ఇద్దరికీ పెళ్లి చేస్తానని కూడా చెప్పేవారు. మా అమ్మా నాన్నకి ఈ ఊర్లో పనులు లేక పని కోసం వేరే ఊరు వెళ్ళిపోయారు. అందువల్లే నేను ఏడో తరగతి వరకునే చదివాను. మా అత్త వాళ్ళకు కూడా పనులు లేక వాళ్ళు కూడా వేరే ఊరు వెళ్ళిపోయారు. మా అమ్మ ఆరోగ్యం కూడా పాడైందిరా. మా నాన్న సంపాదించేది మా అమ్మ ఖర్చులకు కూడా సరిపోయేది కాదు. అది చూసి నేను చదువు మానేసి పనికి వెళ్ళేవాడిని. మా అమ్మా నాన్న చదువుకోమన్నా ఇంట్లో పరిస్థితులను బట్టి నేను చదువుకోలేదురా. అలా కొన్ని రోజులు గడిచాక నేను మా ఊరు వచ్చేసాను. ఇక్కడ ఒక కంపెనీలో పనికి కుదిరాను. అలా ఒకరోజు మా అమ్మ చనిపోయింది. మా మరదలకి వేరే పెళ్లి చేసింది మా అత్త. మా నాన్న కూడా వేరే పెళ్లి చేసుకుని వెళ్ళిపోయాడు. కొంతకాలానికి నాకు పెళ్ళయింది. నా అత్తగారు నాకెవరూ లేరని చాలా చులకనగా చూసేది. తన కాళ్ళ కింద నేను ఉండాలని ఎప్పుడూ ఏదో కారణం చేత గొడవ పెడుతూనే ఉండేది. నా భార్య కూడా వాళ్ళ అమ్మ చెప్పినట్టే చేసేది. నేను ఇంట్లో పరిస్థితి తట్టుకోలేక ఉన్న ఆస్తి కూడా అమ్మేశాను. అప్పుల పాలైపోయాను. ఇప్పుడు చెప్పు, కష్టమంటే ఏంటో తెలియకుండా పెరిగానా నేను? ఏడో తరగతిలోనే చదువు మానేసి కష్టపడ్డాను నేను. నా జీవితంలో నా తల్లిదండ్రులే నాకు అన్నీ అనుకున్నాను. కానీ నా తల్లి నాకు దూరమైనప్పుడు నేను పడ్డ బాధ, నేను ప్రేమించిన నా మరదలు వేరొకరు సొంతమైనప్పుడు నా మనసు పడ్డ వేదన, నన్ను అర్థం చేసుకుని నాతో ఉండవలసిన నా తండ్రి వేరే పెళ్లి చేసుకుని వెళ్ళిపోయినప్పుడు నా మనసుకైన గాయం, తల్లిలా చూసుకోవాల్సిన అత్తగారే మాటి మాటికి నీకెవరున్నారు అంటూ నిందిస్తున్నప్పుడు నేను పడ్డ నరకం.
నన్ను అర్థం చేసుకోకుండా తల్లి మాట విని నాకు మనశ్శాంతి లేకుండా చేసిన నా భార్య, నేను బయటికి వస్తున్నప్పుడు అప్పుల వాళ్ళు నన్ను చుట్టుముట్టి బెదిరిస్తున్నప్పుడు నేను చనిపోవాలనుకుని ఉంటే ఈనాడు ఈ స్థితిలో ఉండేవాడిని కాదురా. ఈ ఇల్లు, కారు, హోదా ఇవన్నీ ఉన్నాయంటే కష్టానికి భయపడకుండా ముందుకు సాగాను కాబట్టే. బాధలున్నాయని బాధ్యతను మరిచి శ్రమ వచ్చిందని చావును వెతికితే భూమి మీద ఎవడూ బతకడ్రా.
సారీరా, ఏదో అప్పులోళ్ళు బాధిస్తున్నారని ఫ్రెండ్స్ని భార్యాబిడ్డల్ని మరిచి చనిపోదాం అనుకున్నాను. కానీ నీ గతం విన్నాక, నువ్వు పడ్డ కష్టం చూశాక ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుందని, ఎన్ని కష్టాలు వచ్చినా ధైర్యంగా ఎదుర్కొని ముందుకు సాగితే విజయం సాధిస్తామని తెలుసుకున్నాను. Thanks రా.
ఓకే, ఇలాంటి పిచ్చి పనులు ఇంకెప్పుడూ చేయకు, పద. నీలు, సంతోష్, వినోద్ లాంటి వాళ్ళు ఈ సమాజంలో చాలామంది ఉన్నారు. చిన్న చిన్న కారణాల వల్ల చనిపోతున్నారు. ఇలా టెన్త్ ఫెయిల్ అయ్యాను, ప్రేమలో ఫెయిల్ అయ్యాను, జీవితంలో కష్టాలు వచ్చాయని చనిపోయే వాళ్ళందరికీ ఒక్క మాట. టెన్త్ ఫెయిల్ అయిన వాళ్ళు ఎందుకు ఫెయిల్ అయ్యాను అని ఆలోచించి మళ్ళీ ఆ తప్పు చేయకుండా కష్టపడితే జీవితంలో ఎప్పుడూ ఫెయిల్ కారు. అలాగే ఒక అమ్మాయి కోసం ఆలోచించి చనిపోయేవారు అమ్మా నాన్నల కోసం ఆలోచిస్తే చనిపోవాలి అనుకోరు. ఎందుకంటే అమ్మాయి మోసం చేయొచ్చు కానీ అమ్మా నాన్న మోసం చేయరు కదా. ఈ లోకంలో కష్టాలు ఎవరికీ లేవు, నాకు మాత్రమే ఉన్నాయి అనుకునే వాళ్ళందరికీ ఒక మాట. ఇలా కష్టాలు ఉన్నాయని చనిపోవడం మొదలు పెడితే భూమి మీద జంతువులు తప్ప మనుషులు ఎవరూ ఉండరు. ఒక్కసారి ఆలోచించండి. ఇట్లు మీ రాజేష్.